Minute. Okay.
What is that?
Radiation meter.
Okay, చూపించు.
See?
Oh my god.
Fine. So అందుకే తీసేసేయాలి.
Okay.
Okay.
Yes.
తీసుకొని మొబైల్ అండ్ తీసేసాక ప్లగ్ ఆఫ్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఆఫ్ చేయలేదు, మొబైల్ తీసేసాను, డివైస్ మొబైల్ తీసేసాను, Plug off చేయలేదు.
Okay. Oh my god.
But still the radiation exist.
Okay.
Plug off చేయగానే పోయింది.
Oh nice.
So device తీసాక ప్లగ్ ఆఫ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
Okay, good point.
అయ్యయ్యో మర్చిపోయాను, ఇక్కడే కూర్చుని పోయాను.
ఎందుకు ఆ డిస్టెన్స్ సరిపోతుందా? సరిపోదా?
నో.
Why?
టీవీకి కూడా రేడియేషన్ ఉంటుంది.
టీవీకి రేడియేషనా? Are you joking?
Joking, serious. చూడండి, ఇప్పుడు నేను 6 ఫీట్ డిస్టెన్స్ లో ఉన్నాను.
Show me. Okay.
And now it's fine.
Okay.
6 feet కంటే దగ్గరికి వెళ్ళాను.
Okay. Oh my god, టీవీకి రేడియేషన్ అనే కాన్సెప్ట్ ఇప్పటి వరకు నాకు తెలియనో తెలియదు, విననో వినలేదు. What's happening?
So టీవీకి దగ్గరగా 6 ఫీట్ డిస్టెన్స్ లో ఉండడం సేఫ్.
Oh great.
అండ్ TV వద్దు, ఆఫ్ చేసేద్దాం.
Okay.
Okay.
Yeah.
Just remote తో ఆఫ్ చేశాను.
వైస్.
ఇప్పుడు రేడియేషన్ చూద్దాం.
ఇంకెందుకు ఉంటుంది రేడియేషన్?
స్టిల్ అంతే ఉంది.
My god.
So టీవీకి కూడా అంతే. టీవీ ఆఫ్ చేశాక రిమోట్తో ఖచ్చితంగా ప్లగ్ ఆఫ్ చేయాలి. సి, ఇప్పుడు పోయింది.
Oh great.
Okay, next main దగ్గర ఎలక్ట్రానిక్ కాదు, హెచ్ ఫీల్డ్ ఎక్కువగా ఉంటుంది. So it is a danger zone.
Okay.
దీనికి రిలేటెడ్గా ఈ వాల్కి ఏదైతే అటాచ్డ్ ఉంటుందో దానికి కూడా సేమ్ రేడియేషన్ అలాగే ఉంటుంది.
ఓకే. ఓకే. My god.
And even it is a wooden thing.
Okay.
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 Still the H field exists.
My god.
Okay, so study table కానివ్వండి, వాల్కి వచ్చే టేబుల్స్ కానివ్వండి, నార్మల్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి it is okay. But దీన్ని స్టడీ టేబుల్ లాగా అస్సలు యూజ్ చేయకూడదు. Because ఈ వాల్తోని హెచ్ ఫీల్డ్ అనేది ఇక్కడ దాకా కూడా స్ప్రెడ్ అవుతుంది.
దీనికి ఏమైనా లాజిక్ ఉందా? అది వుడ్ ఉంది కదా, అయినా ఎలా వస్తుంది?
ఉంది.
నెయిల్స్.
ఇప్పుడు అక్కడ నెయిల్స్తో దీనికి కనెక్ట్ చేసి ఉంది కాబట్టి ఓన్లీ ఎక్కడెక్కడైతే నెయిల్స్ ఉంది, ఇప్పుడు ఇది చూడండి ఇక్కడ రాదు.
It's fine.
Okay, right, next, right, okay.
Okay, so అలాగా. And next ఇంకా important, most important, most regularly use danger జోన్ని చూపిస్తాను. And that is normal LED lights.
Okay. Oh, LED lights తోటి కూడా వస్తుందా?
ఇది గ్రో లైట్. గ్రో లైట్ దగ్గర వస్తుందా? No, it's fine.
Okay.
ఇప్పుడు ఇది ఎల్ఈడి లైట్.
ఓకే.
జస్ట్ మీకు చూపించడానికి దగ్గరికి వెళ్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను 2 feet డిస్టెన్స్లో ఉన్నాను.
Okay. Yeah.
So 2 feet distance from LED is also dangerous.
Okay.
Chronic ఉండడం.
Okay.
Okay, so stay safe distance.
So okay, so viewers, even LED lights are not safe. So stay safe, stay away from the radiation. Thank you.